హాయ్ అండి, అందరూ బాగున్నారా? అందరూ బాగోవాలి, అందరూ మనం ఉండాలి. నేను కూర కారము, పచ్చడి కారం ఆడిచ్చానండి. దీనికి మిరగాయలు ఎలా తీసుకుంటానంటే, బాడిచి మిరగాయలు అంటున్నారు, కాశ్మీరీ చిల్లీస్ అంటున్నారు. మేమైతే దాన్ని నుడతలు అంటామండి. నుడతలు కేజీ, కేజీన్నర తీసుకున్నానండి. సన్నాలు వరంగల్ 2 కేజీలు తీసుకున్నాను. ఆ దేశవాళీలు పచ్చడికాయలు అంటాం కదా, పెద్ద వెడల్పువి, అయ్యో 2 కేజీలు తీసుకున్నానండి. అన్నీ కలిపి ముచ్చుకులు అవి తీసేస్తే 5 కేజీలు అయినాయండి. దాంట్లోకి నేను సేరు ధనియాలు వేసాను. సేరు ధనియాలు అంటే అర కేజీ ధనియాలు వేసాను. అర కేజీ ధనియాలు చక్కగా మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని దోరగా వచ్చే వరకు వేపుకోవాలండి. ఎందుకంటే ధనియాలు పచ్చి వేస్తే బాగోదు. ఎప్పుడైనా కూరకారంలోకి మేము ఎక్కువ ఎక్కువ వేయమండి. ఎక్కువ ఎక్కువ వేస్తే మనం కూరల్లో పొడాలు వేసుకోవాల్సిన అవసరం ఉండదు. మేము తక్కువ వేస్తాను. అంటే కేజీకి మినిమము ఇప్పుడు 200 గ్రాముల చొప్పున వేసాను అనమాట నేను ధనియాలు. 5 కేజీలకి కేజీకి 200 చొప్పున, 200 కాదు, అర కేజీ వేసాను కదా, కేజీకి 100 గ్రాముల చొప్పున వేసాను. కేజీకి 100 గ్రాముల ధనియాలు, 5 కేజీలు మిరపకాయలకి పావు కేజీ జీలకర్ర. అంటే పావు కేజీ అంటే కేజీకి 50 గ్రాములు జీలకర్ర అనమాట. మీకు కొలతలతో చెప్తున్నాను. నేను 3 రకాల మిరగాయలు తీసుకున్నాను. ఒక రకమేమో నుడత, ఒక రకం వరంగల్. నుడత కలర్ కోసం, రంగు కోసం, వరంగల్ కారం కోసం. దేశవాళీలు ఉన్నాయి కదా, అవి మంట లేకుండా ఉండడం కోసం, ప్లస్ అవి కూడా కలర్ బాగుంటుంది, ఆవకాయ కదా. ఈ మూడు కలిపి ఆడితే మన కారం అనేది చాలా రుచిగా టేస్ట్గా ఉంటుందండి. మనకి కారం కూడా రంగు కూడా బాగుంటుందండి. ఎప్పటికీ కలర్ మారకుండా అలానే ఉంటుంది. అందుకని నేను పక్కా కొలతలతో చెప్తున్నాను. కేజీ ఎండుమిరగాయలకి 100 గ్రాములు ధనియాలు, 50 గ్రాములు జీలకర్ర, 50 గ్రాములు ఉప్పు అలాగే వేస్తానన్నమాట. మళ్ళీ చెప్తున్నాను, కేజీకి 100 గ్రాములు ధనియాలు, 50 గ్రాములు జీలకర్ర, 50 గ్రాములు ఉప్పు. ఇవన్నీ చక్కగా దోరగా వేపేసుకుని ఎండలో పెట్టేసుకోవాలి మిరగాయలతో పాటు. మిరగాయలతో పాటు ఎండలో పెట్టేసుకుంటే మిరగాయలు మేమేమి వేపం, అవి ఇవి కలిపి బాగా ఎండిన తర్వాత కరకరలాడతాయి కదా, అలాంటప్పుడు మిల్లు పంపిస్తాను. ఇవన్నిటికి కలిసి ఒక పావు కేజీ పడతాయి. కానీ నేను ఒక 100 గ్రాములు 150 గ్రాములు ఉంటాయి పసుపు కమ్ములు వేసాను, తక్కువ వేసాను. ఎందుకంటే మనం మళ్ళీ కూరల్లో కొంచెం కొంచెం పసుపు వేసుకుంటాం కదా, ఆ పసుపు వేయడం వల్ల ఇప్పుడు తక్కువ వేసాను నేను.
ఇంచుమించు ఒక 100 గ్రాములు ఉంటే చూసుకోండి, ఎక్కువ వేయలేదు. మీరైతే కూరల్లో పసుపు వేయని పక్షంలో ఆ కేజీకి 50 గ్రాములు పసుపు కొమ్ములు వేసేయండి. నేను ఇప్పుడు పావు కేజీ ఎల్లుల్లిపాయలు దంచి పక్కన పెట్టాను. క్యాన్లో ఉంది కదా, క్యాన్లో ఉన్నది పచ్చికారం 2 కేజీలు అయ్యి ఆడిచ్చాను. ఇదేమో మనకు అన్నీ కలిపింది ఇవి 5 కేజీల కారం అన్నమాట. చూసారా కలర్ చూసారా, సూపర్గా ఉంది. మేము ఎప్పుడు ఈ విధంగానే ఆడిస్తాను. మీకు ప్రతి సంవత్సరం పెడుతున్నాను నేను ఆడించుకునే కారం. ఇది కూర కారం అన్నమాట. కలర్ చూసారా, 3 రకాలు కలిపి ఆడించడం వల్ల ఆ కూర అనేది కారం కూడా టేస్టీగా ఉంటుందండి, కూర కూడా రుచిగా ఉంటుంది. అంత ఘాటు ఉండదు, అంత చప్పదనం ఉండదు, చాలా బాగుంటుంది అనమాట. ఇప్పుడు ఇవన్నీ నేను డబ్బాల్లో పోసి ఫ్రిడ్జ్లో స్టోర్ చేసేస్తాను. ఇప్పుడు చూపిస్తాను కదా, అది పచ్చి కారం అండి పచ్చళ్ళకే. ఇవి రెండు కూర కారం అనమాట. ఇప్పుడు నేను కొంచెం కారం తీసుకుని ఉన్నదంతా ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటాను. ఇంకా మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే చేసుకోండి ఫ్రెండ్స్. బాయ్ ఫ్రెండ్స్. ఈ కారం రెసిపీ ఇంతే.